తెలంగాణలో రాజకీయ వ్యవస్థను భ్రష్టు పట్టించి అహంకారంతో విర్రవీగింది BRS పార్టీ అని స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. సోమవారం హైకోర్టు ఇచ్చిన తీర్పుపై కడియం శ్రీహరి స్పందించారు. అన్ని శాసనసభ పక్షాలను విలీనం చేసుకుని రాజకీయ వ్యవస్థను సర్వనాశనం చేసిన బీఆర్ఎస్కి పార్టీ ఫిరాయింపులపై మాట్లాడే అర్హత లేదన్నారు.
హైకోర్టు తీర్పు పూర్తి పాఠం ఇంకా అందలేదు. హైకోర్టు కాపీ వచ్చిన తర్వాత, తీర్పు కాపీ వచ్చిన తర్వాత దానిపైన పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి న్యాయ నిపుణులతో కూడా మాట్లాడి భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకోవడం జరుగుతుంది. సాధ్యాసాధ్యాలను పరిశీలించి అందరి అభిప్రాయాల మేరకు అవసరం అనుకుంటే సింగిల్ జడ్జి ఇచ్చిన జడ్జిమెంట్ పైన డివిజన్ బెంచ్ కూడా వెళ్ళడం జరుగుతుంది. భారత రాష్ట్ర సమితి నాయకులు ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా చాలా మాటలు మాట్లాడుతున్నారు. వాస్తవంగా ఈ పార్టీ ఫిరాయింపులను పెద్ద ఎత్తున ప్రోత్సహించింది BRS పార్టీ. BRS పార్టీకి పార్టీ ఫిరాయింపులపైన మాట్లాడే నైతిక హక్కు లేదు.